విశాఖలో జరిగిన సీఐఐ పెట్టుబడుల సదస్సుపై జగన్ అండ్ కో దుష్ప్రచారం చేస్తోందని విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షులు గండి బాబ్జీ విమర్శించారు. జిల్లా టీడీపీ కార్యాలయంలో బాబ్జీ మీడియాతో మాట్లాడుతూ సీఐఐ సదస్సులో పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు, పద్నాలుగు లక్షల ఉద్యోగ అవకాశాలు వచ్చినట్టు తెలిపారు. మొత్తం ఆరు వందల పదమూడు ఒప్పందాలు కుదిరాయని, అందులో వంద కంపెనీలు విశాఖ పరిసరాల్లో స్థాపించబోతున్నాయని చెప్పారు. CHANDRABABU, లోకేష్ కృషితో పరిశ్రమలు రాష్ట్రానికి వస్తున్నాయని పేర్కొన్నారు. వైసీపీ హయాంలో ఒక్క పరిశ్రమ కూడా రాలేదని, ఇప్పుడు అభివృద్ధిపై నాటకాలు వేస్తున్నారని బాబ్జీ విమర్శించారు. విశాఖలో IT, AI కంపెనీలు, దువ్వాడ సబ్బవరం ప్రాంతంలో రహదారి, రింగ్ రోడ్, కొత్త ఎలివేటెడ్ కారిడార్, మెట్రో ప్రాజెక్టులు వేగంగా ముందుకు సాగుతున్నాయని వివరించారు. ఈ సమావేశంలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ఆవుగడ్డ అప్పలనాయుడు పాల్గొన్నారు.
భాగస్వామ్య సదస్సు మీ అందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో మా నాయకులు CHANDRABABU నాయుడు గారు, లోకేష్ గారు, అట్లాగే PAVANKALYAN గారు విశేష చేసి ప్రపంచంలో ఉన్న సుమారు యాభై దేశాల నుంచి ప్రతినిధులు రప్పించి ఈ భాగస్వామ్య సదస్సు దావోస్ కన్నా మించి బ్రహ్మాండంగా జరిపించి ఈ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఓహో అనిపి చేసినందుకు ముఖ్యంగా మా నాయకులకు, ప్రభుత్వానికి, మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, ఎన్ని ఒప్పందాలు అయ్యాయి, ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి ఇప్పటికే మీకు చాలామందికి ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది. మళ్ళీ ఒకసారి మళ్ళీ ప్రజలకి, ప్రజలు ఎప్పుడూ కూడా ఈరోజు మాట్లాడింది మూడు రోజుల తర్వాత మళ్ళీ మర్చిపోతారు. మనం ఏం చేసినా, మనం ఏం పెట్టినా అది మానవ సహజం. సో అందువల్ల మరొకసారి ప్రజల దృష్టికి ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేద్దామని, ఈ ప్రభుత్వాన్ని సహకరించాలని మీ ద్వారా మరొకసారి కోరుతున్నాను. ముఖ్యంగా ఈ సదస్సు మన రాష్ట్రంలో సుమారు ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు పెట్టుబడులు వచ్చినట్టు ప్రభుత్వం అంచనా వేసింది. దీని ద్వారా సుమారు పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందని చెప్పి ఈ లెక్కలు మాకు ఈ లెక్కల ద్వారా తెలియజేస్తున్నాం. ఇవి లెక్కలు కాదు, ఇవి పక్కాగా అమలు జరిగే ప్రాజెక్టులు. ఇవి గతంలో ప్రభుత్వం ఒకసారి ఇక్కడ విశాఖపట్నంలో సదస్సు నిర్వహించింది. పది లక్షలు వస్తాయి, పదిహేను లక్షలు వస్తాయని చెప్పారు. ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎక్కడా మొదలుపెట్టిన దాఖలాలు లేవు. సరికదా ఈ విశాఖపట్నంలో ఉన్న IT కంపెనీలు ఐదో ఆరో చిన్న చిన్న పెద్ద ఉంటే ఈ కంపెనీలన్నీ కూడా హైదరాబాద్ తరలిపోయే పరిస్థితి కల్పించి ఆ బిల్డింగ్లన్నీ కూడా వీళ్ళు ఏదో రాజధాని పెడదాం, అనే ఉద్దేశంతో మొత్తం అంతా కూడా IT పరిశ్రమలు ఖాళీ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. తద్వారా ఎంతోమంది ఉద్యోగాలు కోల్పోయారు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళి మళ్ళీ అక్కడ ఉద్యోగాలు సంపాదించుకోవడం కోసం ప్రయత్నం చేసి చాలా ఇబ్బందులు పడ్డ సంగతి మీకు తెలిసిందే. అందువలన అటువంటి పరిస్థితి రాకుండా ఇప్పుడు మేము పెట్టిన సదస్సు ద్వారా పక్కాగా అమల్లోకి వచ్చిన ప్రాజెక్టుల గురించి చెప్తున్నాం. మీకు ఇప్పుడు మీకు గూగుల్ శంకుస్థాపన చేసింది డేటా సెంటరు, అట్లాగే అదానీ కూడా ఉంది. అదానితో పాటు ఇక మిగతా రెండు సెంటర్లు, అవి కొత్త సెంటర్లు కూడా వచ్చాయి. వాటిని కూడా మరి ఈ మధ్యనే శంకుస్థాపన చేయడానికి రెడీగా ఉన్నాయి. ముఖ్యంగా మీకు తెలుసు, ఇది is of doing business అనే దానికన్నా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పద్ధతిలో ఈ రాష్ట్రం పనిచేస్తూ ఉంది. ఎవరు బిజినెస్ పెట్టాలన్నా ఇమీడియట్గా వన్ వే వన్ డిస్క్లోనే అన్ని పర్మిషన్లు ఇప్పించేసి ఈ పరిశ్రమలు స్థాపించాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది. మరి ఇందులో భాగంగానే అన్ని ప్రాంతాల్లో కూడా రకరకాల పరిశ్రమలు తీసుకొచ్చి ఆ ప్రాంతానికి సరిపడా పరిశ్రమలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో, ఉదాహరణకి మనం రాయలసీమలో తీసుకుంటే నాడు జునోమ్ వ్యాలీ పెట్టారు. మైక్రోసాఫ్ట్ వంటి టెక్ ఒకటి హైదరాబాద్ తీసుకొచ్చి అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందుంచిన సంగతి మీ అందరికీ తెలిసిందే, Chandrababu నాయుడు గారు. ఆ విధంగా ఈరోజు ఎనర్జీ, చింతా ఒకటి, సీల్ ఒకటి, బొందాడ, ఆస్థా, అదాని, జేఎస్డబ్ల్యూ, టాటా, అయానా ఎన్ని కంపెనీలు అన్నీ కూడా రెన్యూవబుల్ ఎనర్జీగా అక్కడ స్టార్ట్ చేయాలని రాయలసీమలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని ద్వారా సుమారు ఆ ప్రాంతంలో విపరీతమైన ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. దాని ద్వారా కాకుండా అనంతపురంలో బ్రైట్ ఫ్యూచర్ ఏ మీకు తెలుసు, గ్రీన్ కో వాళ్ళు పెట్టారు. గ్రీన్ కో తర్వాత.